గుంటూరు జిల్లాలో గంజాయి విక్రయాలపై ఉక్కుపాదం మోపుతున్నామని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. ఈ విక్రయాలపై నిరంతర నిఘా ఉంటుందని చెప్పారు. ఇందులో భాగంగా గంజాయి విక్రయిస్తున్న మణికంఠని అరెస్టు చేసి 24 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. సోమవారం ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సతీష్ కుమార్ ఈ కేసు వివరాలను వెల్లడించారు. లంబసింగికి చెందిన గిరిజన మహిళ చింతాల పద్మ వద్ద నుంచి మణికంఠ గంజాయి కొనుగోలు చేస్తున్నట్లు గుర్తించామని చెప్పారు. ఈ కేసులో మణికంఠ, పద్మ అరెస్టు చేయడం జరిగిందని అన్నారు. గంజాయి విక్రయించిన, సేవించిన కేసులు తప్పవని హెచ్చరించారు.
ఈ మణికంఠాన్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత, అంటే పికప్ చేసిన తర్వాత, బేస్డ్ ఆన్ ఇన్వెస్టిగేషన్ లంబసింగి నుంచి గంజా తీసుకొని రావడం చెప్పడం జరిగింది. సో అక్కడ మనం టీంని పంపించడం జరిగింది. మనం బ్యాక్వర్డ్ లింక్ వరకు కూడా ఎఫర్ట్స్ పెడుతున్నాం కాబట్టి సో లంబసింగి టీం పంపించాము. అక్కడ టీం పంపించినప్పుడు మనకి చింతల పద్మ అని చెప్పేసి ఒక లేడీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ చింతల సత్యనారాయణ ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో ఈ మణికంఠ తర్వాత బ్యాక్వర్డ్ లింక్ వెళ్ళినప్పుడు ఆ పద్మ, చింతల పద్మ అందరి దగ్గర నుంచి కలిపి 22 కేజీస్ మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు మణికంఠ తరపు నుంచి మన కన్జ్యూమర్స్ కొంతమంది నేమ్ తీసుకోవడం జరిగింది. సో ఆ నేమ్ని బేస్ చేసుకొని ఫర్దర్ వాళ్ళు వెరిఫికేషన్ చేస్తూ ఫర్దర్ అరెస్ట్ కూడా జరుగుతాయి అన్నమాట.